సద్ద గారెలు చేస్తున్నాము. సద్ద గారెలకి కావాల్సినది బెల్లము, అలాగే సద్దపిండి. సద్దపిండి వచ్చేసి మనకి ఇలా బాగా మరి మెత్తగా పట్టకూడదు, మనకి ఇట్లా ఉంటే చాలా బాగుంటుంది. మనకు అత్రాసల పిండిలాగా అవసరం లేదండి, మనకి సద్దపిండిలోకి ఎక్కువనే నీళ్ళు పడతాయి, అందుకని నేను ఎక్కువనే వేసినాను. ఇదైతే మామూలుగా కరిగిపోవాలి బాగా. మనం కొంచెం పెట్టేసి కలిపేద్దాము. కరగాలండి. నొక్కుతూ మనం ఇది మనకు అత్రాసల పాకులాగా అవసరం లేదు, మామూలుగా ఇలా ఉడికినా సరిపోతుంది. మామూలుగా పిండి కలుపుకునేదే కదా, అందుకని పిండి అంతా దీంట్లో వేసేస్తా. మనకి ఎంత కావాలో అంత కలుపుకోవచ్చు. మనకి సద్దగారెలు వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బలం కూడా తింటే కూడా.
చిన్నగా.
మనము ఇలా పోసేద్దాము, చిన్నగా పోసుకోవాలి. మనం రొట్టె పిండి కలుపుకుంటాం కదా, అట్లనే కలపాలి. ఇది మనకు అడుగంతా పోసుకుంటే అడుగున మనకు ఇసుక ఉంటుంది, అందుకని మనకి ఇలా కలుపుకుంటే ఇలా పెడితే కూడా చాలా మంచిదండి. పిల్లలు కూడా హెల్త్కి మంచిది, బలానికి బలం, ఎవరైనా తినచ్చండి ఇవి.
మనకు కొంచెం ఆరేసరికి గట్టి పడిపోతుంది ఇది. చూసారా ఎలా వచ్చిందో. ఇది కొంచెం ఆరాలి, ఆరితే మనకు గట్టి పడుతుంది. ఇది ఇలాగే ఉండదు.
అత్రాశలు సద్ద అత్రాశలు అయితే మా అత్త పట్టేసింది. మా అత్తమ్మ నాకైతే రాదనమాట పట్టడానికి, చేయడానికి అయితే వచ్చు, పాకు గీకు కలపడం రాదు. అందుకని మా అత్తమ్మ అయితే పట్టి పెట్టింది. ఇంకా నేనైతే నైట్కి ఇంకా చిక్కుడుకాయ కూడా తీసుకుని ఇప్పుడైతే చిక్కుడుకాయలు ఉడకబెట్టేస్తాను. చిక్కుడుకాయలు అయితే చిక్కుడుకాయలు కడిగేసి పెట్టేసినాను రెండు సార్లు. ఇప్పుడైతే స్టవ్ కూడా వెలిగించేసిన. ఇదైతే మూతేసి బాగా ఉడకబెట్టుకుందాం. అక్కడ ఇక్కడైతే టమోటా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పొడి కూడా ఇక్కడనే రెడీగా ఉన్నాయి అన్నీ. అత్రాశల పాక అయితే ఒకసారి చూద్దాము. ఇదైతే వేడిగా ఉంది, చల్లగైనాక చేసుకోవాలంట. ఇట్లా ఇది వేడిగా ఉన్నాయి, చల్లగైనాక చేసుకోవాలంటే ఎప్పుడు పాకు అప్పుడే చేసుకోవాలి. ఇది రెండు రోజులు మూడు రోజులు అట్లా పెట్టుకోకూడదు పాకు. సద్ద పా సద్ద పిండితో మాత్రమే. మనం బియ్యం పిండితో అయితే ఒక వారం రెండు వారాలు ఏం కాదు. సద్ద పిండి పాకు కాబట్టి ఎప్పుడెప్పుడే వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఉడకబెట్టేసుకుందాము. చిక్కుడుకాయలు అయితే బాగా ఉడికిపోయినాయి. ఇంకా ఇవైతే వంచేసి తర్వాతకి వేసేస్తా. ఆ త్రాశలకైతే నూనె పోసి పెట్టేస్తా. యువతలైతే తర్వాత బాగా పెట్టేసినాను చిక్కుడుకాయ కర్రీకి. ఇదైతే తేమ పోవాలి, ఆయిల్ పోస్తాను. ఇదైతే బాగా నూనె వేడై నూనె అంటున్నా, పెన్నెం అయితే బాగా ఒట్టిగా ఉంది. ఇంకా నూనె పోసేస్తున్నా త్రాశకు. సిమ్లో పెట్టేసినాను ఆయిల్ వేడి కావడానికి. ఇంకా అంత లోపలైతే ఇవతల నూనె పోసేస్తా. అలాగే చిక్కుడుకాయ కర్రీకి నూనె అయితే పోసేసినాను. పచ్చి కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, నేను లావుగా తరిగిన రెండు ఉల్లిగడ్డలు, రెండు టమోటా అన్నీ రెడీ ఉన్నాయి. ఇక్కడ పచ్చి కరివేపాకు. ఇంకా ఇక్కడైతే చిక్కుడుకాయలు అయితే నూనె నీళ్ళు అయితే ఉంచలేదు, అవే నీళ్ళతోనే కర్రీ కూడా వేసేస్తా. ఎందుకంటే నీళ్ళు ఉంచినామంటే దీంట్లో విటమిన్స్ అన్నీ పోతాయి కదా, అందుకు టేస్ట్ కూడా ఉండదు కర్రీ. అందుకని ఇట్లే పెట్టి చేసేస్తాను. మా పిల్లలైతే అత్రాశ.
మంచిది.
ఇంకా కరివేపాకు పాకు అయితే ఎర్రగా అయిపోయింది. అలాగే ఉల్లిగడ్డలు, ఇట్లా కర్రీ ఇట్లా అత్రాసలు ఈజీగా తొందర తొందరగా అయిపోతుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. సద్దగారెలు కడుపు గిడుపు అనేది నగేదనమాట. సద్దగారె చాలా మంచిది. ఇదైతే కొంచెం దూరం వేగాలి, ఒక రెండు నిమిషాలు అట్లా ఉల్లిగడ్డ. ఇక ముందుగా తరిగి పెట్టిన టమోటా సరే అయితే కలిపేస్తా. అలాగే సాల్ట్, కారం, పసుపు, కారం పసుపు ఉప్పు అన్నీ వేసేసిన ఒకసారి అయితే బాగా కలిపేస్తాను. నూనె కూడా బాగా వేడైపోయింది. ఇంకా ముందుగా ఉడకబెట్టి చిక్కుడుకాయలు అయితే దీంట్లోకి వేస్తున్నా. నీళ్ళు కూడా అట్లే పోసేస్తున్నా నేను. ఇదైతే ఒకసారి కలిపేస్తాను. ఉప్పు చూస్తా ఒకసారి, ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. ఇంకా మూత వేసేసి మగ్గించుకుందాం. అల్లం పేస్ట్ కొబ్బరి పొడి తర్వాత వేసేస్తా ఉడికినాక. ఇంక ఇప్పుడైతే అత్రాశలు కూడా వేసేస్తా. దీని మీద మూత వేసేసి కూర మీద అయితే మూత ముచ్చేస్తున్నా. అదైతే ఉడికిపోతుంటది. ఇక్కడ ఆయిల్ పోసుకున్నా, ఇక్కడ అన్ని పెట్టేసిన. నూనె కూడా బాగా వేడి వేడైపోయింది. నూనె కూడా బాగా వేడైపోయింది. మా పిల్లలు చూడ అత్రాశల కోసం అని అరుస్తున్నారు.
నేనైతే కవర్ కాయలు ఊసేస్తున్నా. సద్దగారే కదా, పతలాగా వేసుకోవాలి చిన్న చిన్నగా. నూనె కూడా బాగా వేడైపోయింది. నేనైతే చిన్న చిన్నగా అనేస్తున్నా. ఇప్పుడైతే అత్రాశ అయితే వేసేస్తున్నా. ఒకటొకటి కలుసుకుందాం, నిదానంగా కలుసుకోవాలి. ఇవి ఎర్రగా వచ్చిన తర్వాత కలుసుకోవాలి, లేదంటే లోపల పచ్చిగా ఉంటుంది అత్రాశ. ఇప్పుడైతే అత్రాశ ఇట్లా పైకి వచ్చేస్తుంది అదే కాలుతనే. ఇంకా నేనైతే ఇంకొకటి కూడా వేసేస్తున్నా, అవతల ఎర్రగా కాలిపోతుంది. నిదానంగా వదులుకోవాలి నూనె కాడ జాగ్రత్తగా. నూనె వేడే బాగా కాలిపోయింది, బాగా బయటికి కూడా వచ్చేస్తున్నాయి. ఇట్లా అతుక్కోకుండా నిదానంగా ఒక్కొక్కటి వేసుకోవాలి.
ఇట్లా తర్వాత
అత్రాస అయితే బాగా కాలిపోయింది. ఇంకా ఈడైతే గిన్నెలోకి వేసేస్తున్నా. పతలా కాల్చుకోవాలి అత్రాశలో నిదానంగా. చిక్కుడుకాయ కర్రీ కూడా చూసేద్దాం. ఇంకా ఒక రెండు నిమిషాలు అయితే మగ్గిపోతుంది చిక్కుడుకాయ కూర. అల్లం, కొత్తిమీర, కొబ్బరి పొడి ఇదైతే బాగా కలిపేసి సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించేస్తాను. ఈజీగా వేసుకోవచ్చు సద్ద అత్రాశలు, చేతికి అంటకుండా నిదానంగా బాగా తొందరగా కూడా కాలిపోతాయి. ఇట్లా కాలినాక తిప్పుకోవాలి బాగా ఎర్రగా, లేదంటే ఇరిగిపోతుంది మనకు అత్రాశ. ఇట్లా కత్రాశాలు అయితే మొత్తం ఇట్లనే కాల్చేస్తాను నేను. సద్దగారెలు అయితే అన్నీ అయిపోయినాయి, ఇంకా రెండే ఉన్నాయి, ఇంకా రెండు కూడా కలిసేస్తాను. మొత్తం అయిపోయింది పిండి. ఇవి కొంచెం చల్లగైనాకైతే బాగా కరుం కరుం అంటవి. ఒత్తి కూడా దీంట్లోకి
తిప్పేటప్పుడు మాత్రం చూపించద్దు.
మొత్తం అయిపోయినాయి. ఇది ఒక్కటే ఉంది, ఇది ఒక్కటి కాలిన తర్వాత తీసేస్తే సద్దగారెలు అయితే రెడీ అయిపోయినాయి. చిక్కుడుకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. చిక్కుడుకాయ కర్రీ కూడా రెడీ. స్టవ్ కూడా బంద్ చేసేస్తున్నా. ఇవైతే వేడి వేడిగా ఉన్నప్పుడు తినకూడదు. స సద్దగారెలు చల్లగైనాక తింటేనే దాని టేస్ట్ తెలుస్తుంది. సద్దగారెలు రెడీ అయిపోయినాయి. అలాగే చిక్కుడుకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఒకసారి అయితే చూసేద్దాం రండి. సద్దగారెలు అలాగే చిక్కుడుకాయ కర్రీ. ఈరోజు నైట్ స్పెషల్ అయితే ఇవి. దాంట్లోకి అయితే నేను రొట్టె కూడా చేయాలి ఇంకా. ఇవేనండి ఈరోజు నైట్ స్పెషల్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.